హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఫుల్ బనానాస్ వేస్తున్నా అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏంటంటే లాస్ట్ వీక్ అంతా కూడా ఇక్కడ బోధకాలకి fliariasకి medicine ఇస్తున్నారు. ఇంక ఈరోజు లాస్ట్ వచ్చేసి మా క్వార్టర్స్లో ఇస్తున్నారు. పిల్లలకైతే స్కూల్స్లో ఇచ్చేసారు, మా హస్బెండ్కి వచ్చేసి ఆఫీస్లో ఇచ్చేసారు. ఇంక అయిపోయింది అంతా. ఇంక ఇప్పుడు లాస్ట్ వచ్చేసి మా క్యాంపస్లో క్వార్టర్స్లో సప్లై చేస్తున్నారనమాట ఈరోజు. ఇంకా వీళ్ళు పొద్దుననంగా వచ్చారు. వచ్చి తర్వాతకి మీరు తీసుకున్నారా లేదా అని ప్రతి ఇంటికి చెక్ చేసి పిల్లలు తీసుకున్నారా లేదా అని అందరిని చెక్ చేస్తున్నారు. మా ఇంటి పక్కన వాళ్ళు ఏంటంటే మీకు ఐడి కార్డ్స్ ఉన్నాయా, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, గవర్నమెంటా కాదా అని మొత్తం క్లియర్గా చెక్ చేస్తున్నారనమాట. వాళ్ళు అంతా చెక్ చేసి అయిపోయిన తర్వాత medicine తీసుకున్నారు. హైట్ ఎక్కువగా ఉంటే 9 ట్యాబ్లెట్స్, ఇంకా కొంచెం మీడియం హైట్ అలా ఉంటేనేమో 6 ట్యాబ్లెట్స్, 6 7 ట్యాబ్లెట్స్ మింగాలి. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ 3, తర్వాత 3, ఇంకా లాస్ట్లో ఒక ట్యాబ్లెట్ ఉంది, అది వామ్స్కి. ఇంకా మొత్తం టోటల్ 7 ట్యాబ్లెట్స్ అయితే మింగాను. నాకు కొంచెం మెడిసిన్స్ మింగడం అంటే చాలా కష్టం, అసలు స్కిప్ చేస్తా బాగా. ఏదన్నా ఉన్నా సరే హెల్త్ ఇష్యూ ఉన్నా దానికి కూడా సగం తినేసి సగం మళ్ళీ నేను స్కిప్ చేస్తాను. అందుకని చెప్పేసి ఈరోజు నాకు ఎంత కష్టంగా ఉందంటే పొద్దున్న నుంచి మస్తు టెన్షన్లో ఉన్నా, ఈ ట్యాబ్లెట్స్ ఎలా మింగాలని, ఇంకా స్మెల్ వస్తాయని. మళ్ళీ మింగకపోతేనేమో ఇంకొక భయం, అందరు మింగారు. ఇక్కడ ఏంటంటే ఒరిస్సాలో ఇప్పుడు వచ్చేసి ఫైలేరియా బాగా వస్తుందట. ఎవ్రీ ఇయర్ మెడిసిన్స్ ఇస్తారు. నేను ఇంతకుముందు వేసుకోకపోయేదాన్ని. ఇంక ఈ ఇయర్ ఏంటంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అట్మాస్ఫియర్, అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఖచ్చితంగా మింగు అని చెప్పేసి అన్నారు. ఇక అందుకని చెప్పేసి ఇంకా చేసేది ఏమీ లేక వేరే ఆప్షన్ ఏమీ లేదు, ఇక అందుకని చెప్పేసి మింగాను. ఇంకా మొత్తం ట్యాబ్లెట్స్ అన్నీ మింగిన తర్వాత ఇంకా కొంచెం షుగర్ తిను అని చెప్తున్నారు. షుగర్ ఏం అవసరం లేదు, కాకపోతే ఇలాంటి మెడిసిన్స్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మనం కూడా మింగటమే బెటరు. ఎందుకంటే ఎప్పుడు ఏది ఎలా వస్తుందో తెలియట్లేదు ఇప్పుడున్న రోజుల్లో. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా మెడిసిన్స్ ఏమన్నా ఇచ్చినప్పుడు మీరు కూడా తీసుకోండి. నాకైతే వామిటింగ్ అస్సలు ఆగట్లేదు ఇన్ని ట్యాబ్లెట్స్ ఎట్ ఏ టైం వేసుకునేసరికి. మీ పిల్లలు మంచిగా మింగారు కదా నీకేమవుతుంది అంటుంది పక్కన ఆమె. కాకపోతే వీళ్ళు మెడిసిన్ మింగిన రోజు పాపం బస్సులో నుంచి దిగేటప్పుడు చూడాలి, మా వాడైతే అసలు అల్లకల్లోలం ఉన్నాడు. అంటే ఇంకా వామిటింగ్ వచ్చి తలనొప్పి లేసి బాగా చాలా నీరసంగా అసలు ఇద్దరు ఏలబడిపోతున్నారు, అంత ఘోరంగా ఉంది ఆ రోజు. స్కూల్స్లో ఏంటంటే వాళ్ళ దగ్గర ఎవ్వరు ఉండరు, వాళ్ళు పాపం తిని తినక బాక్సెస్ సరిగా లంచ్ బాక్స్ తినక ఉంటారు కదా. సో అలా వాళ్ళు తినక సరిగా బాగా ఇబ్బంది పడ్డారు. మా వాడైతే వచ్చేసరికి అసలు ఏలబడిపోయాడు బస్సులో దిగేటప్పటికే. కొంచెం లైట్గా ఫీవర్ వచ్చింది, హెడ్ఏక్ అయితే కొంచెం బాగానే వస్తుందట. నాకైతే ఏ సింటమ్స్ లేవు నిజంగా. వేసుకున్న ఒక 5 నిమిషాల వరకు అయితే కొంచెం అనిపించింది, తర్వాతకి ఇంకా అసలు ఏం అనిపించలే.
ఇంకా అందుకే మంచిగా కిచెన్లోకి వచ్చేసారు. సండే ఇంకా కుకింగ్ చేయాలి. మామూలుగా బాగోకపోతే తిని ఇంకా పడుకుందాం అనుకున్నా కానీ, కాకపోతే నాకైతే ఏం సింటమ్స్ అయితే ఏమీ లేవు, మంచిగా ఉంది. ఇక అందుకని వచ్చి కిచెన్లో కుకింగ్ చేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేద్దాము ఒకేసారి అని చెప్పేసి అనుకున్నా. యాక్చువల్లీ బోధకాలు ఎలా వస్తుంది, దోమలు కుడితే వస్తుందా అని చెప్పేసి అనుకున్నా. ఇక్కడ ఒరిస్సా మొత్తం కూడా ఇది బాగా స్ప్రెడ్ అవుతుందట. అందుకని చెప్పేసి మొత్తం స్కూల్స్లో కానీ బయట కానీ అందరికీ విలేజెస్లో కానీ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. తర్వాత నేను దీని గురించి ఒక పెద్ద ఆర్టికల్ని అయితే చదివాను, ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. అదంతా నేను చెప్పలేను, కానీ మన వెయిన్స్కి ఒక చిన్న మైక్రోస్కోపిక్ లాంటి ఒక వెయిన్ అయితే మనకి వాటర్ని సప్లై చేస్తుంది, వాటర్ని మాత్రమే తీసుకెళ్తుంది, అందులో బ్లడ్ సెల్స్ ఏమీ ఉండవు. ఆ నాళంలో మనకి ఎప్పుడైనా బ్లాకేజ్ అనేది ఏర్పడిందంటే బోధకాలు వస్తుందట. ఇంకా వేరికోస్ అని చెప్పి ఉంటాయి కదా, వేరికోస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా చూపించుకోవాలట వెంటనే, లేదంటే దానివల్ల కూడా బోధకాలు వస్తుంది. ఇంకా క్రానిక్ డిసీజెస్ ఉంటాయి కదా, కిడ్నీస్, ఇంకా హార్ట్ డిసీజెస్, ఇంక ఇలాంటి మనకేమైనా సర్జరీస్ అయినా వీటన్నిటి వల్ల కూడా కొంచెం వచ్చే ఛాన్సెస్ ఉంటుందట. అందుకని చెప్పేసి కంపల్సరీ మెడిసిన్ తీసుకోవాలి అని చెప్పేసి, ఇంకా నేను కష్టమైనా కూడా నాకు ఆల్రెడీ 2 టైమ్స్ సర్జరీస్ అయినాయి, అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను. అంటే నార్మల్ సిజేరియను పిల్లల పుట్టేటప్పుడు అవుతాయి కదా అలా, ఇక అందుకని చెప్పి తీసుకున్నాను. మామూలుగా మీరైతే ఎవరైనా సరే మన సైడ్ కనుక ఇస్తే ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడైతే ఇది బాగా స్ప్రెడ్ అవుతుందని చెప్పి చెప్పారనమాట వాళ్ళు. ఇంకా మేముండే ఈ ప్లేస్ అయితే చుట్టూ అంతా కూడా రివర్ వాటర్ ఉంటుంది, దానివల్ల పిల్లలకి జలుబు దగ్గు ఇవి బాగా వస్తాయి, అంటే నిమ్ము ఎక్కువగా వస్తుంది అని చెప్పి అంటున్నారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము ఆల్రెడీ పిల్లలకి చిన్నప్పుడే వ్యాక్సిన్స్ వేసాము. నిమ్ముకి న్యూమోకోకల్ వేస్తారు కదా మామూలుగా చిన్నప్పుడు మనం 6 మంత్స్ నుంచి కానీ 3rd month నుంచి కానీ వ్యాక్సిన్స్ వేపిస్తాం కదా పిల్లలకి. అవి మా పిల్లలకి వేయించాం కాబట్టి అంత ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం జలుబు దగ్గు ఏదొచ్చినా కానీ వీళ్ళు తట్టుకోగలుగుతారు, కొంచెం ఫాస్ట్గానే రికవరీ ఉంటుంది. మాకున్న ఇక్కడ వెదర్ని బట్టి మాకు అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికీ అలా ఉండాలని ఏమి లేదు. ఇంకా ఫైనల్గా మెడిసిన్ అయితే తీసుకున్నా నేను. ఇంక ఈరోజు చికెన్ కర్రీ ఎలా అంటే, అసలు చికెన్ పొద్దున్నే ఈరోజు పాపం మా హస్బెండ్ పొద్దున్నే లేచి వెళ్ళారు చికెన్ కోసం, అందుకని చెప్పి చికెన్ దొరికింది. పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నారు, మీరు చూసారు కదా. మార్నింగ్ 8కి స్టార్ట్ చేస్తే 11 వరకు ఏదో ఒక దానికైతే వెజిటేబుల్స్ అని ఈ నాన్ వెజ్ కోసం అని చెప్పి బయట తిరుగుతూనే ఉంటారు. ఈరోజు బయటికి వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చికెన్ పట్టుకొని వచ్చారు. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే చికెన్ రాగానే మ్యారినేట్ చేస్తాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇంకా ఇవన్నీ వేసేసి ఒక అర్ధగంట అయితే మ్యారినేట్ చేశాను. అప్పుడు ముక్కలకి ఏంటంటే కారం ఉప్పు మంచిగా పడుతుంది. ఆ తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా 1 kg కాబట్టి దానికి సరిపడా పెరుగు, అల్లం వెల్లుల్లి వేసి మళ్ళీ ఇంకొక 10 to 15 minutes అయితే మ్యారినేట్ చేస్తాను. దాన్ని నేను ఒక సైడ్ కూర, ఇంకొక వైపు ఏంటంటే ఫ్రై, రెండింటికి అదే పెట్టేస్తాను, సపరేట్గా ఇంకేమి ఉండదు. ఇంకా రెండింటిని కూడా ఒకటి ఫ్రై ఒకటి కూరలాగా చేస్తాను అనమాట. కూర చేసిన దాంట్లో అయితే ఇంక ఇది బాగా మగ్గిన తర్వాత ఇంకా లాస్ట్లో ఏంటంటే కొంచెం టమాటా యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు మాత్రం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అయితే మంచిగా దిట్టంగా వేస్తాను. కర్రీలో ఏంటంటే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేస్తాను. ఇంకా అప్పుడు ఏంటంటే కర్రీ మంచిగా ఆయిల్లో ఉడికిద్ది కాబట్టి చాలా టేస్ట్ వచ్చిద్ది. ఇంకా తర్వాత మీకు ఆయిల్ ఇష్టం లేదనుకుంటే దాన్ని సపరేట్ చేసేసుకోవచ్చు. నేనైతే అలా చేస్తాను. ఇంకా ఆ తర్వాత కర్రీ ఉడికిన తర్వాత ఇంకా అందులో మసాలా పౌడర్ కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే మసాలాలు ఎక్కువ వేయను. ఆల్రెడీ ధనియాల పొడి, ఇంకా కారంలోనే మా కారంలో మసాలాలు ఉంటాయి, ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా అవేమి వేయను. ఇంకా కొంచెం కావాలంటే కలర్ కోసం రెడ్ చిల్లీ పౌడర్ వచ్చేసి వేరేది వేస్తాను, సరిపోతుంది. ఇంకా ఫ్రై వచ్చేసి సేమ్ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసి లాస్ట్లో ఏంటంటే కొంచెం కొత్తిమీర ఇంకా ఈ కరివేపాకు ఇవన్నీ వేస్తాను. ఇంకా దాంట్లో ఉల్లిపాయలు లేకుండా ఫ్రై చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మంచిగా ఫ్రై అవుతుంది కర్రీ అయితే. నేను ఏంటంటే కింద మూతల కోసం వెతుక్కున్నా కబోర్డ్స్లో కనబడట్లేదని చెప్పి. ఇక్కడ ఏంటంటే మేము పైన ఎలక్ట్రిక్ చిమ్నీ పెట్టించాము. కాకపోతే 3 బర్నర్స్ గ్యాస్ తీసుకున్నా కానీ ఇంకా దీనికి కొంచెం స్పేస్ వచ్చుంటే బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే ఎట్ ఏ టైం 3 పెట్టడానికి వీలవట్లేదు, 2 పెట్టడానికే వీలవుతుంది. ఎగ్జాక్ట్గా ఈ మధ్య గ్యాస్ ఏదైతే ఉందో స్టవ్ దానిపైన చిమ్నీ ఉందన్నమాట. ఆ మధ్య దాని మీద పెట్టినప్పుడు మొహానికి కానీ ఇంకా అంటే స్మెల్ అనేది ఏమీ ఉండదు. ఇంక ఈ ఫస్ట్ నేను ఇప్పుడు పెట్టాను చూడండి, దాని మీద పెడితే మాత్రం కొంచెం స్మెల్ అనేది లోపలికి వస్తుంది. అందుకని చెప్పేసి నాకు ఈ కిచెన్ కౌంటర్ సెట్ చేసేటప్పుడు కూడా కొంచెం నేను గ్యాస్ పైప్ అనేది కొంచెం డిఫరెంట్గా ఫిక్స్ చేయించాను. అంటే కొంచెం ముందుకి, దానివల్ల నాకు ముందు స్పేస్ లేకుండా పోయింది. ఇంకా తర్వాతకి గ్యాస్ కూడా అటు ఇటుగా ఫిక్స్ అవ్వట్లేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ చేయాలంటే కష్టం అవుతుంది. అందువల్ల నేను ఈ లాస్ట్ 2 బర్నర్స్ మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తాను. అందుకే అది తీసి అవతల పెట్టి మళ్ళీ ఇటువైపు మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రై కూడా ఇంకా సేమ్ నేను ఆయిల్లో వేసేసి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తాను. నాన్ వెజ్ కర్రీస్లో ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు అయితే నేను బాగా ఎక్కువ యూస్ చేస్తాను నాన్ వెజ్ కర్రీస్లో. ఏ కర్రీలోనైనా వేస్తాను, కాకపోతే నాన్ వెజ్లో ఇంకొంచెం ఎక్కువ వేస్తాను, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఈరోజు కరివేపాకు సరిగా దొరకలేదట, ఇక అందుకని చెప్పేసి కొంచెమే తీసుకొచ్చారు. ఇక దాన్నే నేను 2 కూరలలో కూడా అడ్జస్ట్ చేసుకుంటాను. చెప్పే కదా బాగా ఎక్కువ వేస్తానని, ఇంకా అందువల్ల నేను కడిగేసి కొంచెం కొంచెం అందులోకి ఇందులోకి అడ్జస్ట్ చేస్తున్నాను. లాస్ట్కి కూర అంతా అయిపోయిన తర్వాత కూడా ఒక్కసారి కొంచెం కరివేపాకు వేసి పై పైన అలా ఫ్రై చేస్తే చాలా బాగుండిద్ది. ఇంకా ఫైనల్గా నా కర్రీ ఇంకా ఫ్రై 2 రెడీ అయిపోయాయి. ఈరోజు అయితే మంచి టేస్టీగా కూడా వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు ఏదన్నా మిస్టేక్ చేస్తే చికెన్ కర్రీ మొత్తం చెడిపోయిద్ది. కాకపోతే ఈరోజు మంచిగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. సండే వచ్చినప్పుడు నేనే వీళ్ళకి మంచిగా తినిపిద్దాం అనుకుంటాను. నార్మల్ డేస్లో మీరు మీ అంతటి మీరు స్నానం చేయండి అన్నా చేయరు, మీ అంతటి మీరు తినండి అన్నా తినరు. సండే వచ్చిందంటే మేమే తింటాము, మేమే స్నానం చేస్తాం అంటారు. ఎందుకంటే కొంచెం ఎక్కువ గంటలు గంటలు టైం స్పెండ్ చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి ఇక సర్లే అని చెప్పేసి మేము కూడా వదిలేస్తాము. కాకపోతే పక్కన మొబైలు లేదంటే ఐప్యాడో పెట్టుకొని చూస్తూ ఉంటారు. అవి ఎప్పుడైతే తీస్తామో అన్నం తినడం కూడా అంతటితో ఆగిపోయిద్ది. మా అమ్మాయి అయితే సేమ్ అలానే చేస్తుంది. కాకపోతే ఇక సండే ఒక్కరోజు వదిలేస్తాము ఇంకేం అనకుండా. ఇంకా నార్మల్గా అయితే వీళ్ళకంత టైం ఉండదు, పొద్దున్నే వెళ్ళిపోతారు 6:30కి.
ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి 2 o'clock అవుతుంది. ఇంక ఈ గ్యాప్లో ఏంటంటే నేను వచ్చేసరికి లంచ్ రెడీ చేసి ఉంచుతాను. అయినా కూడా ఈ గ్యాప్లో నేను అన్నం పెట్టే గ్యాప్లో ఏదన్నా దొరికిందంటే ఇంక అంతే సంగతులు కథం, ఇంకా దాంతో కడుపు నింపేస్తారు. ఇంక అందుకని చెప్పేసి నేను త్వర త్వరగా తీసుకొచ్చి పెట్టేస్తాను. అందుకోసమని నేను ఏం చేస్తానంటే వీళ్ళు వచ్చేసరికి ఫస్ట్ ముందైతే వెజిటేబుల్స్ కట్ చేసి టేబుల్ మీద పెట్టేసి ఉంచుతాను. రాగానే వెతుక్కుంటారు ఎందులో ఏమున్నాయా అని చెప్పి. వెజిటేబుల్స్ కనుక కనిపించినాయి అంటే కుకుంబర్స్ కానీ ఇంకా క్యారెట్స్ కానీ కంపల్సరీ తింటారు, ఇవైతే ఖచ్చితంగా తింటారు. అందుకని ఇవైతే నేను ఒక ప్లేట్ అయితే రెడీ చేసి అక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుందో ప్లేటు సేమ్ ఇలాగే పెట్టుంచితే కనీసం ఇందులో సగం అన్నా తినేస్తారు ఆకలి మీద. దీంతో ఏంటంటే సగం కడుపు వెజిటేబుల్స్తో నిండినా కానీ అది హెల్తీగా ఉంటుంది కాబట్టి అది మంచిదే. ఇంకా అందుకని చెప్పేసి నేను రోజు ఇదైతే చేస్తాను. ఈ కుకుంబర్ ఒకటి క్యారెట్ ఒకటి ఎంత పెట్టినా కానీ వీళ్ళకి బోరు కొట్టదు. ఈ రెండు అయితే మంచిగా తింటారు. కుకుంబర్స్ ఎన్ని పెట్టినా తినేస్తారు. ఇంక ఇది ఒక్కటి మాత్రం నేను మంచిగా పెట్టుంచుతా టేబుల్ మీద. ఇంకా స్వీట్స్ ఇంకా స్నాక్స్ ఏమైనా ఉంటే మొత్తం తీసి లోపల పెట్టేస్తాను. ఇంకా మీ పిల్లలు కనుక మధ్యాహ్నం కనుక వచ్చేటట్టయితే ఇట్లా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఒకవేళ ఇలా తింటారు అనుకుంటే మీరు కూడా అలా చేయండి. వెజిటేబుల్స్ అలవాటు చేయండి, హెల్తీగా ఉంటారు. కాకపోతే ఫుడ్ అయితే మా వాడు స్కూల్లో అస్సలు తినడు. పెట్టిన బాటిల్ పెట్టినట్టే వస్తుంది, పెట్టిన ఫుడ్ పెట్టినట్లే తిరిగి వస్తుంది. వీళ్ళు ఆఫ్టర్నూన్కి తిరిగి వస్తారు కాబట్టి నేను వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను. అదొక్కటి కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. దానివల్ల బక్కగా అయిపోతారు. స్కూల్కి వెళ్ళాక మా వాడు చాలా బక్కగా అయ్యాడు. అయినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగోలాగా వాడి చుట్టూ తిరిగి తినిపిస్తాను. అందుకోసమని చెప్తున్నాను. అందుకని చెప్పేసి మనం పిల్లలు వచ్చేసరికి టేబుల్ మీద ఏదంటే వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారో అది కనుక పెట్టినట్టయితే దానికే ఫిక్స్ అవుతారు. ఈ స్నాక్స్ ఇవన్నీ తినడం వల్ల వాళ్ళ హెల్త్ పాడవడం తప్ప ఏమీ ఉండదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you friends. Bye bye. See you in the next video.